Siddipet జిల్లా దుబ్బాక మండలం బల్వంతపూర్ గ్రామ సర్పంచ్గా కొంగరి కనకవ్వ రాజయ్య గెలుపొందారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తనపై నమ్మకం ఉంచి గ్రామ సర్పంచ్గా గెలిపించిన గ్రామస్తులకు పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా గ్రామాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తానన్నారు. ఎన్నికలకు ముందిచ్చిన ప్రతి హామీ నెరవేర్చేందుకు అన్ని రకాలుగా కృషి చేస్తానన్నారు. ఇంతటి ఘన విజయాన్ని అందజేసిన గ్రామ ప్రజలకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని తెలియజేశారు. అనంతరం గ్రామంలో వార్డు సభ్యులతో కలిసి సంబరాలను జరుపుకున్నారు.
ఈరోజు జరిగిన ఎలక్షన్ గ్రామ పంచాయతీ ఎలక్షన్ బల్వంతాపూర్లో మా బల్వంతాపూర్ గ్రామ ప్రజలు నన్ను భారీ మెజార్టీతో గెలిపించినందుకు నా గ్రామ ప్రజలకు, ఓటర్స్ అందరికీ పాదాభివందనం తెలియజేస్తూ, నన్ను ఇంత నమ్మకంతో ఇంత ఆశీర్వదించి నన్ను ఈరోజు నన్ను ఈ గ్రామ సర్పంచ్గా మా భార్యను ఎన్నుకున్నందుకు చాలా అందరికీ రుణపడి ఉంటా. నేను ఏదైతే ఎలక్షన్ ప్రచారంలో హామీ ఇచ్చినో ప్రతి హామీని కూడా అతి త్వరలోనే నెరవేర్చి ప్రజల మన్ననలు పొంది నేను ఈ యొక్క మండలంలోనే ఒక ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతా అని చెప్పి నేను ఆ రోజు చెప్తున్నాను, ఈ రోజు హామీ ఇస్తున్నాను. నేను గతంలో కూడా సర్పంచ్గా చేసిన, ఇప్పుడు అంతకన్నా ఎక్కువ అభివృద్ధి చేసి ఈరోజు నన్ను ఇంత భారీ మెజార్టీగా 8 వార్డు మెంబర్లను కూడా మా ప్యానల్ ద్వారా ఎన్నుకొని నాకు ఈరోజు చాలా భారీ ఎత్తున నా మీద బాధ్యత పెట్టినటువంటి ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మహిళలకు కానీ, యువకులకు కానీ, పెద్దలకు కానీ అందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.